ఇది భూమి చల్లందని నా డిగ్రీ ఒకటే అనుకున్నాను ఇది కూడా చల్లదనమాట సరే ఏం చేస్తాం తీసుకు ఏంటి బాబు ఉద్యోగం కోసం ఎత్తుకుతున్నారా అవును ఆ మహిళ ఆశ్రమంలో ఏదో ఉద్యోగం ఖాళీ ఉందంట ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కన్నా నువ్వే నయం కనీసం పలానా చోట ఉద్యోగం ఉందని చెప్పావు ప్రస్తుతానికి సత్తా ఉంచు గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ ఇక్కడ ఏదో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయా పోస్ట్ ఖాళీగా ఉంది మేడం గారిని అడిగి వస్తాను

ఉన్న కాస్తల పరువు మరి పోగొట్టుకోవడం నా వల్ల కదా దయచేస్తారు మొన్న పాటల పోటీ లాంటిది ఏదైనా ఉంటే పాఠానికి నాకేం అభ్యంతరం అందులో నా అడ్రస్ ఉంది ఇన్ఫార్మ్ చేయండి వచ్చేశాను పాలించుకుంటారా ఎందుకు వాయించుకోను వాయించుకుంటాను అహ హ వనమనము ఇదేదే నా చీరటిని కట్టుకున్నా అయ్యో నేను లాగలేదే తుమ్మితే చేరుడిపోయి రొమాంటిక్ జాబ్ఒట్ నాకు వచ్చింది వనమనము ఇదే మా హైదార్జెబైగారు నా చీరడిని కంగుతి నాట చెప్పుండి చెప్పు నా నువ్వు కూడా నాకు ఈ జాబ్ ఉన్నట్టు ఎవరికి చెప్పు చెప్పునండి ఈ జబ్బాయి నా ముగుడుకుంటే బాగుండి పోను ఆ ఒరేయ్ నా మాట వినేని నీ ముండి పడదల మాన్రా అహ వినవా అయితే నేను వెళ్ళిపోతున్నాను డాక్టర్ ఏమైంది డాడీ ఆరోగ్యం బాగానే ఉంది ఆరోగ్యం బాగానే ఉంది కానీ కానీ ఏమైంది డాక్టర్ గారు చెప్పండి మీ నాన్నగారు నిరాహార దీక్ష చేస్తున్నారమ్మా పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు ఎందుకని ఏమైంది డాడీ నిరాహార దీక్ష ఎందుకు నేను చెప్తానమ్మా నువ్వు పెళ్లి చేసుకుని భర్తతో సహా వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకునే వరకు అన్నం నీళ్లు ముట్టనని ఒట్టు పెట్టుకున్నారమ్మా డాడీ చిన్న పిల్లల నిన్న కాక మొన్న పుట్టి నీకే అంత పంతం పట్టింపుంటే ఉంటే నాకు మాత్రం పంతం పట్టింపు ఉండవా ఇప్పటికే ఐదు కేజీల బరువు తగ్గిపోయాడు వెంటనే నిరాహార దీక్ష మానకపోతే రేపు సూర్యోదయం చూస్తాడనేదే కష్టం నాన్నగారు ప్రాణాలు నీ చుట్టులో ఉన్నాయమ్మా అవునమ్మా మీ మనసు మార్చుకుని పెళ్లి ఒప్పుకోండి రూట్ ఇదనమాట నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టంలో మీకు తెలుసు కదా మరి ఏం డాడీ ఇది నీ మనసే మార్చుకోవద్దమ్మా కానీ నా మనం నన్ను వదిలేయమ్మా తెల్లారసలు చచ్చిపోతాను అప్పుడు ఇంటిని కూడా అసలు చేసేసుకోమ్మా ఓ డాడీ సరే మీరే గెలిచారు నేనే ఓడిపోయాను నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను కానీ వన్ కండిషన్ పెళ్లి కొడుకు నేనే సెలెక్ట్ చేసుకుంటాను ఓకే ఓకే లక్ష్మి డాడీకి భోజనం పెట్టవు అలాగేనమ్మా సక్సెస్ సక్సెస్ లక్ష్మి ఆకలి రంచేస్తాను త్వరగా తీసుకొచ్చి పెట్టు వండి వండరానికి వస్తారా థ్యాంక్స్ వెరీ మచ్ అవడానికి డాక్టర్ అయినా మంచి యాక్టర్ వినిపించుకున్న ఎస్వి రంగారా నటించా అనుకున్నాను కుదరలేదు కదా నువ్వుగానే అలా నటించుంటే నేను గుండెకి తెచ్చావంట నీకు హార్ట్ అటాక్ వస్తే నా కౌరవం పంపించు వీళ్ళు బాబు బాబు ఎవరేండి ఒకసారి వెళ్ళారా ఏమిటి గోపి గారు ఉండేది ఈ వీళ్ళనా అవునండి కొంచెం పిలుస్తావా అలాగేంటి హలో మీరు ఉద్యోగం కోసం తిరుగుతున్నారు కదా అవును ఓట్ల కోసం తిరిగే నాయకుల కన్నా హీనంగా పెత్తలమెట్టుకునే ముస్టి నీచంగా తిరుగుతున్నా మీరు అలా తిరగాల్సిన పని లేదు మీకు అందమైన ఉద్యోగం నేనేపిస్తాను ఏమిటి స్వయం చేరి కొంపలు కుర్చే పనేనా ఐఎం సారీ అలాంటి ఉద్యోగం నేను చేయడానికి రెడీగా లేను నేను దయచేసి ఆ ఉద్యోగం కాదు ఇది వేరే ఉద్యోగం అయితే నాకేం అర్థం లేదు ఒక్క నిమిషం వెళ్ళి నా సర్టిఫికెట్ తీసుకో ఈ ఉద్యోగానికి మీతోనే గానీ మీ సర్టిఫికెట్స్ అవసరం లేదు నాతో రండి రండి మిస్టర్ గోపి ఈ కాంట్రాక్ట్ లో మొట్టమొదటి షరతు ఛాన్సీ తో మీకు జరగబోయే పెళ్లి నిజమైన పెళ్లి కాదు అబద్ధపు పెళ్లి ఛాన్సీ గారు నటిస్తారు ఆవిడ్ని మీరు ఫాలో అవుతారు అలా నటించినందుకు మీకు నెలకు రెండు వేల రూపాయల జీతం ముడుతుంది డి జిల్లి అంటే అద్దెముగుడుగా నటించాలన్నమాట తర్వాత రెండవ షరతు బయట ప్రపంచానికి ముఖ్యంగా ఝాన్సీ నాన్నగారి ముందు మీరిద్దరు భార్య భర్తలుగా ఉంటారు అంతేగాని మీకు ఝాన్సీ గారి మీద ఎటువంటి అధికారాలు ఉండవు ఈ షరతులు మీకు ఇష్టమేనా మీరు అబద్ధం పెట్టి ఒప్పుకుంటున్నారా ఒప్పుకుంటున్నాను కానీ నాకు చిన్న అనుమానం ఒకవేళ రేపు ఝాన్సీ గారికి పిల్లలు పుడితే వాళ్ళ మీద అధికారం ఎవరికి ఉంటుంది ఏమిటి మీరు మాట్లాడేది పిల్లలు పుట్టకుండా ఉంటారు క్షమించండి లాయర్ గారు నెలకి రెండు వేల రూపాయలకు అమ్ముడు పోయి ఈ అబద్ధ పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేదు అంతేకాదు ఈవిడ గారి ఆస్తి మొత్తం రాసిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానన్నా నేను ఒప్పుకోను నా ధైర్యం ఏమిటో ఇదివరకే వరకే చూశారు ఆడపిల్లవు కాబట్టి ప్రతికి లేకపోతే సమ్మల్ అక్కడి జిల్లీ చేసి ఉండేవాడు చూడండి మిస్ ఝాన్సీ అబద్ధ పెళ్లికే కాదు నిజమైన పెళ్లి చేసుకోవడానికి కూడా మీకు అర్హత లేదు మిస్టర్ గోపి నా పేరు జిఎం రావు నేను ఝాన్సీ తండ్రిని నమస్తే నమస్తే కుండ భద్ర కొట్టూ ముక్కుకు సూటిగా నువ్వు మాట్లాడిన మాటలు వింటూ ఉంటే మాకు ముచ్చటగా ఉందయ్యా నా ముక్కు సూటి తనాన్ని చూసి చాలా మంది మెచ్చుకుంటారే కానీ ఒక్కళ్ళు కూడా ఒక ఉద్యోగం ఇచ్చిన పాప అనుకోలేదు పైగా నా అవసరాన్ని ఆసరాగా తీసుకుని డబ్బు ఎర చూపించి నా చేత వెధవ పనులు చేయించడానికి కొంతమంది చూస్తున్నారు ఇలాంటి ఉద్యోగాలు లక్ష్య ఇచ్చినా సరే నేను లక్ష్య చూడు గోపి నువ్వు ముక్కు సూటిగా మాట్లాడడం నాకు బాగా నచ్చిందయ్యా నేను కూడా అంతే సూటిగా చెప్తున్నాను విను నిన్ను ఈ క్షణం నుంచి నా కంపెనీ మేనేజర్ గా అపాయింట్ తెలియదు చూడమ్మా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవడంలో నాకు నీకన్నా ఎక్కువ అనుభవం ఉందమ్మా పాపం ఇత్తో బంగారం ఏదో నీకే ఇంకా తెలియడం లేదు మేలిం బంగారాన్ని చూసి ఇత్తడు అనుకుంటున్నావు పూర్ గార్డ్ గోపి నాత్తరా Namaste. Good morning, sir. Come on. You know, this factory is first of its kind in India. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్పెషల్ గ్రానైట్ వెరైటీని యుగోస్లో ఎక్స్పోర్ట్ చేయడం కోసం ప్రయత్నాలు మిస్టర్ గోపి ఇహ నుంచి నువ్వు నా స్పార్ట కంపెనీకి మేనేజర్వి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ ఉద్యోగంతో పాటు నువ్వు నాకు చేయాల్సిన సొంత పని కూడా అవుతుంది ఆ పని నువ్వే చేయగలవు కనుక తప్పకుండా చేస్తాను సార్ నా వల్ల చేయగలిగింది ఏదైనా తప్పకుండా చేస్తాను అది కూడా చెప్పండి ఆ కూతుర్ని చూసావు కదా పెళ్లి అంటే విపరీతమైన ద్వేషం ఎన్ని విధాలుగా చెప్పినా పెళ్లి చేసుకోవాలని భీష్మించి కూర్చుంది తాను నువ్వు పెళ్లికి ఒప్పిస్తే తచ్చి నీకు అడుపును పుడతానయ్యా సార్ అడగకుండానే ఉద్యోగం ఇచ్చి నేను మీకు రుణపడేటట్టు చేశారు అలాంటిది నేను మీకు ఉపయోగపడ్డం కన్నా నాకు అదృష్టం ఉంది ఝాన్సీ గారి పెళ్లి గురించి మీరేం కానీ ఆ సంగతి నేను చూసుకుంటాను మీ సంగనా నా మాట నమ్మండి సార్ కానీ ఆవిడ్ని పెళ్లికి ఒప్పించడం అంత తేలికేం కాదు కొద్దిగా టైం పడుతుంది అంతవరకు నేను బతికుండాలి కదా మీలాంటి మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడు ద్రోహం చేస్తాను మీ అమ్మాయి పెళ్లి ఏమిటి మీ మనవల పెళ్లిని కూడా మీ చేతుల మీద జరిపిస్తారు గోపి మీ మాటలు ఊరట కలిగించడమే కదయ్యా ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టుంది నా ఆయుష్ కూడా పోసుకుని రెండు బతుకు వస్తాను సార్ నమస్కారం